ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 19వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు ఊహించిన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. కనుక ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఉన్నటువంటి ఒక వీక్నెస్ ఏంటి అంటే భయపడిపోతూ ఉంటారు. ఎదుటి వారికి చాలా ధైర్యం చెప్తూ ఉంటారు. కానీ అదే విషయం మీ దాకా వచ్చేసరికి కొంతవరకు భయపడిపోయి వెనుకంజ వేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. అలాగే నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యం చేయబడును. వెంటనే గురువు గారిని అయితే సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎంతో తెలివితేటలతో ఉంటారు. అలాగే అందంగా కూడా ఉంటారు. ఇక ఈ రాశిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏంటంటే ఏ పని అయినా లేదా ఎటువంటి వ్యవహారమైనా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఈ ధనస్సు రాశి వారు ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు అయితే కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వారు స్త్రీలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని వీరు ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ని సాధించడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఉన్నత పదవులను అలంకరించి ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్గా సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని ఎప్పుడు కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఏ ప్రయత్నాన్ని కూడా ఆపరు. ఒకదాని తర్వాత ఒకటి ప్రయత్నాలు అనేవి వీరు చేస్తూ ఉంటారు. ఇక అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందుండే యొక్క రాశి జాతకులు ఇతరులకు ఏ స్థాయికి చెందిన వారైనా వీరు గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనినైనా చాలా కృషితోనూ కష్టపడి పని చేయాలి అనే ఆలోచనలు చేస్తూ ఉంటారు. జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు ఈ యొక్క ధనుస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారి యొక్క ఊహాభావమే వారిని జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి అయితే తీసుకువెళ్తుంది. ఇకపోతే ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని తమ ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. అంటే ఈ యొక్క రాశి వారు ఆకర్షణీయవంతులుగా కనిపిస్తూ ఉంటారు. వీరిని చూడగానే ఇట్టే ఆకట్టుకునే విధంగా వీరు ఉంటారు. వీరి మాట కానీ వీరు చేసే పనుల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి వీరు చూడగానే ఎవరైనా ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక పురుషులు మాత్రం అందుకు ప్రయత్నాలు కాస్త ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంకా ఈ రోజుల్లో పుట్టిన జాతకులు మితమైనటువంటి ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధుల దరి చేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారిలో అని చెప్పుకోవచ్చు. ఇక శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తారు. ఇకపోతే స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించిన సరైన డెసిషన్ అనేది తీసుకుంటారు ఈ యొక్క ధనుసు రాశి వారు. సిచ్యువేషన్స్ అనుకూలంగా తమను మలుచుకోవడంలో వీరికి చతుర్యం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టాన్నైనా వీరు ఎదుర్కొంటారు. అంటే ఇది ఖచ్చితంగా సాధించాలని పట్టుదల తత్వం అనేది యొక్క ధనస్సు రాశి వారికి అయితే చాలా అయితే ఉంటుంది. కాబట్టి ఏ పని మొదలుపెట్టినా దాన్ని ఖచ్చితంగా 100% సక్సెస్ అయ్యేంత వరకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటారు. చురుకుదనంతో ఉంటారు. విజ్ఞానంలో చాలా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యతని ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాల గృహం వంటి వాటిని సంపాదించడంలో వీరు ఆసక్తిని ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే సంగీతం వంటి కళలో వీడికి చాలా ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఆ యొక్క జాతకులు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందుతుంది. కొత్తగా ఏ విషయమైనా ప్రారంభించేందుకు 1కి 10 సార్లు ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. వీరి నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారంటే దానికి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తూ ఉంటుంది. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునే యొక్క ధనస్సు రాశి వారు వాక్చాతుర్యంతో అందరినీ సంతోషిస్తూ చేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు. గౌరవ మర్యాదల కోసం పాటు పడతారు. ఇతరుల చిన్న మాట అన్నా సహించరు. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే ఈ రాశివారు దాదాపు అన్ని విషయంలో సక్సెస్ అయితే అవుతారు. ఇక సమాజంలో వీరికి మంచి గౌరవ ప్రతిష్టలు అయితే వీరైతే పొందుకుంటారు. ఎందుకంటే జీవితంలో మంచి ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని, వీరి యొక్క గోలు అనేది రీచ్ కావాలని ఎప్పుడు కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ యొక్క ధనస్సు రాశి వారికి జీవితంలో మంచి స్థాయికైతే ఎదగటానికైతే ఎప్పుడు కూడా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఇకపోతే వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఆగస్టు 19వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఇక ఒక స్త్రీ వల్ల మీరు మీ యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ జాతకం తోడైనట్లయితే గనక విపరీతమైన ధనయోగం పట్టే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఆ స్త్రీ ఎవరు అనుకుంటున్నారా? ఎవరైతే యొక్క ధనస్సు రాశి వారి వివాహం అయినట్లయితే గనక మీ జీవిత భాగస్వామి కావచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి వివాహం కాని వారు ఉన్నట్లయితే గనక మీ కుటుంబ సభ్యుల్లో తల్లి కానీ లేదా చెల్లి కానీ అక్క కానీ వారి వల్ల అయితే మీకు అద్భుత రాజయోగం అనేది పట్టబోతుంది. ఇక మీకు వారి వల్ల అన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక మీకు ఉన్న సమస్యలు, బాధలన్నీ కూడా వారి వల్ల తీరే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 19వ తారీఖున మంగళవారం రోజునైతే ఒక స్త్రీ వల్ల అద్భుతమైన రాజయోగం ఏర్పడుతుంది. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.